Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఓ రాజా, నువ్వు ఎవరిని గురించి కూడా దుఃఖించకు. ఎందుకు దుఃఖిస్తున్నావు? చక్రవర్తి నువ్వు. ఎందుకంటే ఈ జగత్తంతా ఈశ్వరుని వశంలో ఉంది కదా, ఆయనదే కదా ఇదంతా, వంశమంతా ఆయనదే. ఆయన వశంలో ఉంది, వంశమే కాక వశంలో ఉంది కదా. లోకపాలకులు కూడా ఎవరినైతే పూజిస్తూ ఉంటారో ఆయనే ప్రాణులను కలుపుతూ ఉంటాడు, విడదీస్తూ ఉంటాడు. లోకబంధు ఆయన. అందుకని ఒక్కపారి అందరినీ అప్పుడప్పుడు ఎక్కడెక్కడో కలుపుతూ ఉంటాడు, ఎక్కడెక్కడో విడదీస్తూ ఉంటాడు. అది మనిషి కావచ్చు, పక్షి కావచ్చు, ఒక చిన్న ప్రాణి కావచ్చు, ఒక కుక్క పిల్ల కావచ్చు, ఒక పక్షి కావచ్చు, ఒక పిల్లి కావచ్చు, ఏమంతా కలుపుతూ ఉంటాడు. విచిత్రమైన అనుబంధం వాళ్ళ దాంట్లో ఏర్పడుతుంది. మళ్ళీ విడదీస్తూ ఉంటాడు, ఇంకొక చోట ఇంకొక రీతిగా కలుపుతూ ఉంటాడు, మళ్ళీ అక్కడ విడదీస్తూ ఉంటాడు. అపాయంతో విడదీస్తాడు, ఉపాయంతో విడదీస్తాడు, అపాయంతో కలుపుతాడు, ఉపాయంతో కలుపుతాడు. ఏంటో సహాయం చేసేటట్టు కలుపుతాడు, సహాయాన్ని తీసుకునేటట్టు కలుపుతాడు. చిత్ర చిత్రమైనటువంటి వాడి లీలలు. ఎవరు ఎక్కడి నుంచి కలిశాము మనమంతా? ఒకరికొకరు స్నేహితులు మాట్లాడుకునేటప్పుడు నిజంగా దీన్ని ప్రస్తాపన చేయాలి మనం. ఆ భగవంతుడి దయతో మనం ఎంత కలిసాము, ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. బస్టాండ్ మిత్రులే కావచ్చు, రైల్వే స్టేషన్ మిత్రులే కావచ్చు, ఒక ట్రైన్లో ప్రయాణం చేసే ప్రయాణికులు మిత్రులే కావచ్చు, యాత్ర మిత్రులే కావచ్చు, ఎవరే కావచ్చు. విడదీయటము కలపటము ఎంత విచిత్రంగా ఉంది. 10 నిమిషాలే బంధువు కావచ్చు, 10 ఏండ్లు బంధువు కావచ్చు, 100 సంవత్సరాలు బంధువు కావచ్చు, రక్త సంబంధం బంధువు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మాయతో చేరాము, మాయతో విడిపోతున్నాం. విడిపించటం, చేర్చటం ఎంత అద్భుతమైనటువంటి వాడి యొక్క ఒక వస్త్రం తీసుకోండి, ఆ నేర్పు కూర్పు ఎంత అద్భుతమైనటువంటిది. ఆ నేసేటువంటి ఒక కూర్పు, అది చేర్పు, అంత చిన్న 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 ఒక దారాలు ఒక రూపుగా ఉండి పెద్ద ఒక వస్త్రం అవుతుంది. చిన్న దారాలేవి పెద్ద వస్త్రం, పెద్ద వస్త్రం చిన్న దారాలుగా కూడా మళ్ళీ బయటకు తీయచ్చు. ఎంత నేర్పరి నేసేవాడికి, వస్త్రం నేసేవాడికి. ఆడికి ఎంత ఉంటే పరమాత్ముడికి ఎంత ఉండొచ్చు? ఈ ప్రపంచాన్ని ఒక్కొక్క ప్రపంచం ఇంకొక ప్రపంచం, ఇంకొక ప్లానెట్ ఇంకొక ప్లానెట్, ఇట్లా ఒకదానికొక ప్లానెట్స్. అక్కడికి ఎగిరాం ఇక్కడికి ఎగిరాం అని ముచ్చట పడుతున్నాం. అక్కడ ఎగిరింది ఆ ప్లానెట్స్ అంతా వాడి మాయనే. ఎగరటము వాడే, ఎగిరించేది వాడే, ఎగిరి చూసేది వాడే, చూశానని చెప్పేది వాడే, చూడని వాడికి ఆశ్చర్యం కలిగించేది వాడే. ఎంత అద్భుతం! పరమాత్ముడి యొక్క లీల అత్యంత అద్భుతమైనటువంటిది. దీంట్లలో ఆడిని వదిలి మనం ఏం చేయలేము. వేర్వేరు రూపాలతో పిలుస్తున్నాం అంతే. సైన్స్ రూపంతో పిలుస్తున్నాం, కెమికల్స్ రూపంతో పిలుస్తున్నాం, ప్లానెట్ రూపంతో పిలుస్తున్నాం, అణు అణు రేణు రేణు అణువుతో పిలుస్తున్నాం. ఇక ఒక్కటే కాదు, ఎంత ముక్కలు ముక్కలుగా విడదీసిన పరమాత్ముడే, ఒకటిగా చేర్చిన ముద్ద ముద్ద చేర్చిన పరమాత్ముడే. ఇంత ముద్దలో, మట్టి ముద్దలో ఎన్ని కణాలు ఉన్నాయో లెక్కలేదు, ఎంచడానికి అవుతుందా? లేదు. సముద్రంలో నక్షత్రాలు చూస్తున్నప్పుడు, సముద్రం దగ్గర నుంచి చూస్తున్నప్పుడు నక్షత్రాలు ఎంత అద్భుతమైనటువంటి ప్రపంచం. ఆ సముద్రం నీళ్లు కూడా పట్టుకోవటానికి అవుతుందా? పైతట్టుండే నక్షత్రాలు ఎంచడానికి అవుతుందా? ఎవరో ఒకరు అడిగారట, నక్షత్రాలు ఎంత తెలుసా? ఓ తెలుసు. ఎప్పుడు చెప్తావు? రేపు పొద్దున్న చెప్తాను. ఏం అర్థం కాలే మహారాజు గారికి. ఒక రాజు, ఒక మనిషి, బుద్ధివంతుడు. చెప్తాను రేపు పొద్దున, అది ఎంతసేపు చెప్తాను అన్నాడు. ఓహో, ఎంచుకొని వస్తానన్నాడు. ఆయనది పొద్దున వచ్చాడు. చెప్పగలవా అన్న? ఓ ఎంచావా? ఎంచా. ఏది మరి లెక్క అని. ప్రతి ఒక్కటి ఎంచి లెక్కలు రాసుకోలేను కాబట్టి పెద్ద పెద్ద పేపర్లు అవుతాయి కాబట్టి సముద్రం దగ్గర ఇసుక ఉంది, ఒక్కొక్క కణం విసిరేసాను ఒక్కొక్క నక్షత్రానికి, మీరు వెళ్ళి ఎంచుకోపోండి కావాలంటే. అట్లా ఉంది. చమత్కారంగా ఉండినప్పటికి కూడా అది నిజమే. మళ్ళీ ఆ ఇసుకను ఎంచడానికి అవుతుందా మనకు? ఆ ఇసుకను ఆ ఒక్కొక్క కణాన్ని ఎంచితే అంత నక్షత్రాలని చెప్పాడు. ఒకవేళ చమత్కారంగా ఊరికే ఏదో తమాషగా కథ అయినప్పటికీ కూడా నిజమే అనిపిస్తుంది మనకు. సో ఈ ప్రపంచం లెక్క పెట్టడానికి అవుతుందా? ఎక్కడెక్కడ ఏమేమి ఉందో ఇంకా రేపు పొద్దున కనిపెట్టామంటారు, రేపు పొద్దున మళ్ళీ కొత్తది కనిపెట్టాం, పైకి పైన వెళ్ళి కనిపెడుతున్నాం. అసలు కింద కూడా మనకు ఆధారంగా ఉండే కింద సముద్రం కింద ఇంకా ఏముందని కనిపెట్టలేదు. ఎన్నో ఏళ్లగా ఒక పెద్ద నావ పడిపోయినటువంటిది, పెద్ద షిప్ ఇంకా కనపడలేదు, ఇంకా కనపడలేదు. ఫ్లైట్ పడిపోయింది, కనపడలేదు. ఎంత మాయ ప్రపంచంలో, పరమాత్ముని మాయ. అట్లా తిరిగి ఊరికే కూర్చోవటం, మాయలేండి మనకెందుకు, పడిపోయిందిలేండి, కనపడదులేండి, రేపు పొద్దున కనపడదులేండి మనకెందుకు, ప్రయత్నము చేయాలా అని చెప్తాం. ప్రయత్నం చేసేటప్పుడు ఇంకా కొన్ని కొన్ని విచారాలు కొన్ని మనకు బయటపడతాయి.
ప్రయత్నం చేయాల. ఏది ఎగరకూడదని ఉందే ప్లానెట్స్కి ఎగరు. ఆ చేసేటప్పుడు వాడి యొక్క మాయ ఇంకా కొత్తది, ఇంకేదో కొత్త ప్లానెట్ కనిపెట్టానంటారు. నిజం కదా. అట్లా ఇంకేదో సముద్రంలో కనిపెట్టామంటారు, ఇంకేదో పర్వతాలు కనిపెట్టాము లోపల అంటారు. లేకపోతే నువ్వు వెళ్ళేవాడు కాదు కదా. పడిపోయిన ఒక పెద్ద షిప్పుని ఎత్తుకాడటానికి వెళ్ళిన వాడికి ఇంకా ఏదో కనిపెట్టానంటారు. అట్లనే ఇంకేదో అక్కడ ఏదో నీళ్లున్నాయి, అక్కడ నీళ్లున్నాయి, ఇక్కడ నీళ్లున్నాయి, ఈ నీళ్ళే సరి చేసుకోలేకపోతున్నాం మనం, ఆ నీళ్ళేమో తెచ్చి అక్కడి నుంచి కొళాయి పెట్టుకుందామా, ఏం చేస్తో తెలీదు. కానీ సైన్స్ ఎంతవరకు ముందు పోయింది అని చెప్పటానికి అవసరం ఉంది. కానీ ఆ సైంటిస్టులే చెప్తున్నారు, బిహైండ్ ఇంకేదో దీని యొక్క మాయా మంత్రం ఏదో ఒకటి ఉంది, అది తెలియనటువంటి మాయామంత్రం. మామూలు మంది మాయామంత్రం కాదు. కన్ను కట్టు విద్య ఉంది, అది కాదు నేను చెప్పేది మాయామంత్రం. అది దానికి పోల్చద్దండి మీరు మాయామంత్రం అంటే. ఇంకా ఏదో ఉంది మహత్తు, అదే మనం దాన్ని తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేయాలా. శరీరంలో రోగం పుడుతుంది, ఎక్కడో రోగం పుడుతుంది, అది దానికి ఏదేదో పై పైన మందులు వేస్తూ ఉంటాం, దానికి కావాల్సిన ఇంజక్షన్స్ ఇస్తూ ఉంటాం, దాన్ని ఆపరేషన్ చేస్తూ ఉంటాం. బుద్ధిమంతుడైన వాడు ఎక్కడ ఏ గ్రంథిలో ప్రారంభమవుతుంది ఈ రోగం, దాన్నే తీసేస్తే బాగుండేమో అనే వరకు రీసెర్చ్ చేశారు. కానీ దాన్ని తీస్తే మనిషి ఏ విధంగా అవుతాడు, ఎంత పెరాలసిస్ అవుతుంది వాడికి, ఏమేమి, మళ్ళీ దాని గురించి మళ్ళీ మాట్లాడలేదు, అట్లా ఆగిపోయింది. ఇట్లా అనంతమైనటువంటి ఈ జ్ఞానము, అనంతమైనటువంటి పరమాత్మ యొక్క తత్వము, ముక్కుతాడు వేయబడినటువంటి ఎద్దులు యజమాని యొక్క వస్తువును మోసే విధంగా మానవులు విధి నిషేధాలు అనే వాటిని ఉపదేశించే వేదమనే తాడుతో కట్టబడిన వారై తమ తమ వర్ణాశ్రమాలు ఆశ్రమాలు ఏమున్నాయో వర్ణాశ్రమాలు సంబంధించినటువంటి ఈశ్వరుని ఆజ్ఞను ఆచరిస్తూ ఉంటారు.
For more videos like this, subscribe Big TV channel.